అనామిక మనోహరితో, మనోహరి గారు రాత్రి సార్ వాళ్ళు డిన్నర్కి వెళ్ళారని నేను చెప్పిన తర్వాత మీరు బయటకు వెళ్ళారు కదా, మీరు కానీ అక్కడికి వెళ్ళారా అని చెప్పి అడుగుతూ ఉంటే, నాకు డిన్నర్ బయట చేయాలనిపించింది, అందుకే బయటకు వెళ్ళాను, అక్కడికి వెళ్ళలేదని చెప్పి అబద్ధం ఆడుతుంది. ఆ తర్వాత రణవీర్ ఇంట్లోనే ఏదో జరిగింది, అదేంటో తెలుసుకోవాలంటే రణవీర్ని కలవాలని చెప్పి అమర్ రాథోడ్ ఇద్దరూ కూడా రణవీర్ని కలవడం కోసం అని చెప్పి తన ఇంటికి వెళ్తారు. ఇక అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ని చూస్తూ ఉంటారు. మీరు రాత్రి డిన్నర్ చేసి వెళ్ళిపోయారు అంతే, ఆ తర్వాత ఏం జరగలేదు అమరేంద్ర గారు అని చెప్పి రణవీర్ కవర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక సీసీటీవీ ఫుటేజ్ని చూస్తూ అలా అమర్ రణవీర్ ఇంటిని పరిశీలిస్తూ ఉంటాడు. అమర్ పక్కకు వెళ్ళగానే మనోహరి ఇంట్లోకి వచ్చిందంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో కనిపిస్తూ ఉంటుంది. అమర్ అది చూడకుండా ఉండాలని చెప్పి రణవీర్ దాన్ని కవర్ చేసే ప్రయత్నం చేస్తూ ల్యాప్టాప్ని మూసేస్తూ ఉంటాడు. ఇక అలా రణవీర్ ల్యాప్టాప్ని మూసేస్తూ ఉంటే అందులో మనోహరి కనిపించడం అమర్ చూసేసి ఒక్క నిమిషం రణవీర్ అంటూ ల్యాప్టాప్ దగ్గరికి వచ్చి, నిన్న మేము వెళ్ళిపోయిన తర్వాత మనోహరి ఇక్కడికి వచ్చిందని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవునండి వచ్చింది, మీకోసమే వచ్చింది, కానీ వెంటనే వెళ్ళిపోయిందని చెప్పి రణవీర్ చెప్పడంతో అప్పుడు అమర్, మరి మనోహరి లోపలికి వచ్చింది మాత్రం కనిపిస్తుంది కానీ బయటకు వెళ్ళింది కనిపించలేదేంటి అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో రణవీర్ తను వెనక రూమ్లో ఉన్న వాష్రూమ్ని యూజ్ చేసుకుంది, వెనక ఇంకొక గేట్ ఉంటే అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయిందని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్కి అనుమానం మొదలవుతూ ఉంటుంది. రణవీర్ ఏదో కవర్ చేస్తున్నట్టుగా అమర్కి అనిపిస్తూ ఉంటుంది. మరో పక్క మనోహరి ఎట్టి పరిస్థితుల్లోనూ అమర్కి నిజం తెలియకూడదు, నిజం తెలిస్తే నన్ను పోలీసులకు అప్పగిస్తాడని చెప్పి అంజలిని చంపేయాలని అనుకుంటుంది. ఇక అంజు గదిలోకి వెళ్ళి ఎవరూ లేరని నిర్ధారించుకున్న తర్వాత దిండు తీసుకుని ఇక అలా అంజు మొహం మీద అదిమి ప్రాణాలు తీయాలని చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆ రూమ్లోకి బాగి వస్తుంది. ఇక మనోహరి బాగి రావడం గమనించి అంజు తల కింద దిండు పెడుతున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక అలా దిండు పెట్టిన తర్వాత నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని చెప్పి బాగి మనోహరి మీద అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మనోహరి, అంజుకి అసలే ఒంట్లో బాగోలేదు, తనను అలా ఒంటరిగా వదిలేసి చూసుకోకుండా ఏం చేస్తున్నావు, అందుకే చూసుకోవాలని వచ్చాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి, అంజుని నేను అలా ఎలా వదిలేస్తాను అనుకున్నావు, నువ్వేమీ చూసుకోవాల్సిన అవసరం లేదు, బయటకు వెళ్ళు అని చెప్పి మనోహరిని బయటకు గెంటేసి అసలు ఉన్నట్టుండి అంజు మీద మనోహరి ఏంటి ఇంత ప్రేమ చూపిస్తుంది, ఖచ్చితంగా ఏదో చేయడానికే వచ్చి ఉంటుంది అని చెప్పి బాగి అనుకుంటుంది. మరోపక్క అమర్ రణవీర్ ఇంట్లో నుండి బయటకు వచ్చిన తర్వాత ఒక దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. రణవీర్ ముందు మనోహరి ఇక్కడికి వచ్చిన విషయం చెప్పలేదు, మనం సీసీటీవీ ఫుటేజ్లో చూసిన తర్వాతే నిజం చెప్పాడు. వీటన్నిటినీ కూడా కనెక్ట్ చేసి చూస్తున్నాను రాథోడ్, ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమోనని, మొత్తానికి ఇక్కడ ఏదో జరిగింది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే బయట పడిపోయిన ఖాళీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. మంగళ ఖాళీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అలా ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఇక్కడెక్కడో ఫోన్ రింగ్ అవుతుంది, చూడు రాథోడ్ అని చెప్పి అమర్ అంటాడు. ఇక అక్కడ గోడ దగ్గర పడిపోయిన ఖాళీ ఫోన్ని తీసుకొచ్చి రాథోడ్ అమర్కి ఇస్తూ ఉంటాడు. అక్క కాలింగ్ అని చెప్పి అందులో పడుతూ ఉంటుంది. ఇక దాంతో వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఈ ఫోన్ అప్పగించి ఎవరితో తెలుసుకుని ఇచ్చేయమను అని అమర్ అంటూ ఉంటాడు. మళ్ళీ మళ్ళీ మంగళ ఫోన్ చేస్తూ ఉండడంతో స్పీకర్ ఆన్ చేయని చెప్పి అమర్ లిఫ్ట్ చేయమని చెబుతాడు. ఇక రాథోడ్ ఫోన్ లిఫ్ట్ చేయడంతో మంగళ, అమ్మయ్య ఫోన్ ఎత్తావారా, తాగి ఎక్కడ పడిపోయావో అనుకున్నాను, నిన్నటి నుండి ఫోన్ చేస్తున్నాను, ఫోన్ ఎత్తడం లేదేంటి, అసలు ఏమైపోయావని చెప్పి మంగళ తిడుతూ ఉంటుంది. ఇక మంగళ వాయిస్ని గుర్తుపట్టిన అమర్ మంగళ గారు అని చెప్పి అనేసరికి ఇక మంగళ అమర్ వాయిస్ని గుర్తుపట్టి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి కాళీ అక్కడికి వచ్చిన విషయం, కాళీని మనోహరి పొడి చేసిన విషయం అమర్కి తెలిసిపోతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.